అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మనం టేస్టీ టేస్టీగా గోంగూర పులిహోర ప్రీమిక్స్ తయారు చేద్దాం. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే మనం సిక్స్ మంత్స్ వరకు నిల్వ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా like, share and subscribe friends. దీనికోసం ముందుగా బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి మనం కడిగి పెట్టుకున్న గోంగూరను వేయాలి. ఇది చక్కగా దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకోవాలి. గోంగూరని కడిగిన తర్వాత కొద్దిసేపు ఆరబెట్టామంటే తడి లేకుండా ఉంటుంది. నేను పుల్ల గోంగూర, పులిహోర గోంగూరతో పాటు కొంచెం పెద్ద గోంగూర అంటే పులుపు తక్కువ ఉండే గోంగూర వేసాను అనమాట. ఇదంతా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా దగ్గరికి వచ్చేసిన తర్వాత పక్కకి తీసేద్దాం. గోంగూర పులిహోరని ఈ పొడి వేసి చేసామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే పొడి కోసం ప్రిపేర్ చేద్దాం. ఇంకొక బాండీ పెట్టుకొని అందులో కొంచెం జీలకర్ర, కొన్ని ధనియాలు, అలానే కొన్ని ఆవాలు, కొన్ని మెంతులు, కొంచెం ఒక చిన్న కప్పు పచ్చిశనగపప్పు, అలానే ఒక హాఫ్ కప్పు మినపగుళ్ళు వేసి వీటిని మంచిగా దోరగా వేయించుకోవాలి. కొన్ని మిరియాలు, ఈ మిరియాలు వేయడం వలన కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ దోరగా వేగిన తర్వాత పక్కకి ప్లేట్లోకి తీసేసుకుందాం. మళ్ళీ అదే బాండీలో ఆయిల్ ఏమీ వేయొద్దు. వేయకుండానే ఒక ఐదారు ఎండుమిర్చి తీసుకొని అవి కూడా మంచిగా వేడెక్కి ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా పక్కకి తీసేద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించినవన్నీ మిక్సీ జార్లో వేసి ఈ మాత్రం పొడయ్యేలాగా పొడి చేసుకోవాలి. మరీ మెత్తగా కాదు, అలా అని మరీ బరక బరకగా కాదు, ఇలా పొడైతే సరిపోతుంది. ఈ పొడినైతే పక్కకి ప్లేట్లోకి తీసేసుకొని మళ్ళీ అదే మిక్సీ జార్లో మనం ముందు ఉడికించి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, ఆ గోంగూర వేసి మన రుచికి సరిపడా ఉప్పు కూడా వేయాలి. సరిపోలేదంటే మనం రైస్ కలుపుకునేటప్పుడు కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే గోంగూరలో ఉప్పు వేసి ఇదంతా మెత్తగా నలిగేలాగా మిక్సీ పట్టుకోవాలి. గోంగూర అయితే మెత్తగా నలిగిపోయింది కదా, దీనిని పక్కన పెట్టేసి ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేసి అందులో ఒక రెండు మూడు ఎండుమిర్చి, అలానే ఒక ఐదారు పచ్చిమిర్చి చీలికలు ఇవి వేసి లైట్గా వేగిన తర్వాత ఒక చిన్న కప్పు పచ్చిశనగపప్పు, ఒక హాఫ్ కప్పు మినపగుళ్ళు వేసి ఒక కప్పు పల్లీలు, ఇవన్నీ దోరగా వేగేలాగా వేయించుకోవాలి. పోపంతా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక రెండు మూడు రెమ్మల కరివేపాకు, అలానే కొంచెం ఇంగువ వేసి కలుపుకోవాలి. ఇదంతా కలిసిపోయిన తర్వాత మనం ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్న పొడి ఉంది కదా, అసలు ఈ పొడి టేస్టే హైలైట్ అన్నమాట. ఈ గోంగూర పులిహోరలో టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పొడి వేసి ఒక వన్ మినిట్ అలా ఫ్రై చేసుకొని మనం ముందు పట్టి పెట్టుకున్న గోంగూర వేసి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. గోంగూర వేసిన తర్వాత చక్కగా కలుపుతూ ఉన్నామంటే మంచిగా ఆయిల్, పొడి, గోంగూర చక్కగా ఫ్రై అవుతాయి ఆయిల్లో.
రెగ్యులర్ పులిహోర కన్నా ఈ పులిహోర టేస్ట్ అయితే అసలు చాలా చాలా బాగుంటుంది. మనం వేసిన పొడి వలన కూడా గోంగూర పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్ కట్టాలన్నా కానీ ఇలా ఒక్కసారి ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మార్నింగే వేడి వేడి అన్నం వండేసి రైస్లో వేసి కలిపి బాక్స్ కట్టేయచ్చు. తడి తగలకుండా చేసామంటే ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. మనం ఎప్పుడైనా హాస్టల్కి పిల్లలకి పంపించాలి అన్నా కానీ ఇలా ప్రిపేర్ చేసి ఇచ్చామంటే అక్కడ కూరలు తినాలనిపించకపోయినా ఇది కలిపేసుకొని ఇష్టంగా తినేస్తారు. ఒకసారి మీరు ఇలా పొడి తయారు చేసి గోంగూర పులిహోర ప్రీమిక్స్ని తయారు చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టంగా తినేస్తారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.